ఓం నమో వెంకటేశాయ. ఇక ఈరోజు దర్శనం వివరాలు కూడా తెలియజేస్తానండి. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ సాధారణంగా ఉన్నారు. ఈరోజు మంగళవారం ఉదయం ఐదు గంటలకు వైకుంఠంలోని నాలుగు కంపార్ట్మెంట్లలో మాత్రమే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని మరియు భక్తులు వెయిట్ చేస్తున్నారండి. ఈరోజు వైకుంఠంలోని నాలుగు కంపార్ట్మెంట్లలో వెయిట్ చేస్తున్న ఈ భక్తులకు సుమారుగా ఆరు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక ఈరోజు శ్రీవారి సర్వదర్శనానికి అంటే ఎలాంటి దర్శనం టికెట్స్ లేని భక్తులు క్యూ లైన్లో ఎంటర్ అయ్యే వారికి సుమారుగా ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక స్వామివారి దర్శనం కోసం వెళ్లే భక్తులు ఎక్కువగా ఉంటే దర్శన సమయం కూడా పెరుగుతుందండి. ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఆరు గంటల సమయంలో దర్శనం అవ్వచ్చు. ఇక ఈరోజు ఇరవై ఐదవ తేదీకి సంబంధించిన దర్శనం టోకెన్స్ ఇరవై నాలుగవ తేదీన రాత్రి తొమ్మిది గంటల నుంచి ఇచ్చారండి. ఈ రోజు ఉదయం ఏడు గంటల పది నిమిషాలకు ఐదు వేల రెండు వందల తొంభై ఏడు టోకెన్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. అలాగే శ్రీవారి మెట్టుదారిలో కూడా ఈ రోజు ఉదయం ఆరు గంటల నుంచి టోకెన్స్ అయితే ఇచ్చారండి. ఇక ఈరోజు శ్రీవారి మెట్టుదారిలో మొత్తం నాలుగు వేల టోకెన్స్ వరకు మాత్రమే ఇచ్చారండి. ఇక ఈరోజు మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం వారికి, అలాగే ఐదు వందల రూపాయల విర్చువల్ సేవా దర్శనం టికెట్స్ ఉన్న వారికి రెండు గంటల నుంచి మూడు గంటల సమయంలో దర్శనం అయ్యే అవకాశం అయితే ఉందండి. ఇక నిన్నటి రోజున సోమవారం రోజున శ్రీవారిని అరవై ఆరు వేల ఏడు వందల అరవై నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారిని దర్శనం చేసుకున్నారు. ఇరవై మూడు వేల ఐదు వందల నాలుగు మంది శ్రీవారి భక్తులు స్వామివారికి తలనీలాలు సమర్పించారు. నాలుగు కోట్ల పద్నాలుగు లక్షల రూపాయలు భక్తులు స్వామివారికి సమర్పించిన హుండీ కానుకలండి. నిన్నటి రోజున శ్రీవారి సర్వదర్శనానికి టోకెన్ లేని భక్తులకు ఏడు నుంచి పది గంటల సమయంలో దర్శనమైనది. అలాగే ఎస్ఎస్టీ టోకెన్స్ ఉన్న భక్తులకు సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయంలో దర్శనమైనదండి. అలాగే మూడు వందల రూపాయల దర్శనం టికెట్స్ ఉన్న వారికి అయితే రెండు నుంచి మూడు గంటల సమయంలో దర్శనమైనది. ఇక ఈరోజు తిరుమలలో ఆఫ్లైన్లో సిఆర్ఓ వద్ద రూమ్స్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకుని రూమ్స్ అయితే తీసుకోవచ్చు. ఈరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకు యాభై రూపాయలు మరియు వంద రూపాయల రూమ్స్ కలిపి మూడు వందల ఇరవై ఆరు రూమ్స్ అయితే అందుబాటులో ఉన్నాయి. ఈరోజు ఉదయం మొత్తం తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూమ్స్ మాత్రమే ఖాళీగా ఉన్నాయి. ఈ మూడు వందల ఇరవై ఆరు రూమ్స్ అయిపోతే రూమ్స్ ఖాళీ అయిన తర్వాత రూమ్స్ రిజిస్ట్రేషన్ చేసుకున్న వారికి రూమ్స్ అయితే ఇస్తారండి. ఇది అండి ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం దర్శనం మరియు latest updates. ఇంకా మీకు తిరుమల తిరుపతి దేవస్థానం గురించి ఎలాంటి సమాచారం అయినా తెలుసుకోవాలనుకుంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మీ కామెంట్లకు సమాధానాలు అయితే తెలియజేస్తాను. అలాగే మీరు ఈ వీడియోని కూడా తప్పకుండా షేర్ చేయండి. ఇక మన వాట్సాప్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోలో తిరుమల తిరుపతి దేవస్థానం వారి ఇన్ఫర్మేషన్తో మళ్ళీ కలుసుకుందాం. ఓం నమో వెంకటేశ్.